నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అగ్రనేత కేటీఆర్ రోజుకో వ్యాఖ్యలతోటి కొంత రాజకీయాల్లో హాట్ టాపిక్గా నిలుస్తున్నాడు. వరుసగా పదే పదే అదే తప్పు చేస్తున్నాడా కేటీఆర్ అనేది ఖచ్చితంగా ఆయన వ్యాఖ్యలు చూస్తే అర్థమైంది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు అదే అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేసి అధికారం పోయిన తర్వాత కూడా, అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్కి అధికారం, బీఆర్ఎస్ ప్రభుత్వానికి అధికారం పోయిన తర్వాత, ఆ పార్టీకి పోయిన తర్వాత కూడా ఇంకా అవే టైప్ ఆఫ్ వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న తాజాగా 33 యూట్యూబ్ ఛానల్స్ కనుక మేము పెట్టుకుని ఉంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ మరోసారి అధికారంలోకి వచ్చేదంటూ కూడా ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్ పైన పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల నుంచి కొంత వ్యతిరేకత ఖచ్చితంగా వచ్చిందని అనుకోవాలి. ఎందుకంటే కేవలం యూట్యూబ్ ఛానల్స్ తోటే అధికారం వస్తుంది, ప్రజలని ప్రభావితం చేయగలదు యూట్యూబ్ ఛానల్స్ అనేది స్పష్టంగా అందరికీ తెలిసినప్పటికీ కూడా ఎంత మేరకు అది ఆ ఒక్క అంటే ప్రజలకు మీరేమీ బీఆర్ఎస్ పార్టీ నేతలుగా ఏమీ చేయకుండా కేవలం యూట్యూబ్ ఛానల్స్ ద్వారానే అధికారం వస్తుంది అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళ ప్రజలు అనుకుంటున్నటువంటి మాట. మరోవైపు తాజాగా ప్రతిరోజు ఒక పార్లమెంటు సెగ్మెంట్ పైన రివ్యూలు చేస్తూ మరోవైపు వాళ్ళ నేతలతో బైఠాయించి కొంత సమావేశాలు జరుపుతున్నటువంటి కేటీఆర్ వరుసగా ఏదో ఒక హాట్ టాపిక్స్, హాట్ కామెంట్స్ చేస్తూనే ఉన్నాడు అనుకోవాలి. తాజాగా నిన్న వరంగల్ సంబంధించినటువంటి పార్లమెంట్ నేతలతో బైఠాయించినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ముందుంది ముసళ్ళ పండగ, ఇప్పుడు కేవలం ట్రైలర్ మాత్రం, ఇంకా సినిమా ముందుంది అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఇంకా పూర్తిగా నెల బాలుడుగానే చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక్క నెల రోజులు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణలో అయినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ పైన ఇవాళ విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారాలపైన, మరోవైపు 6 గ్యారంటీలను కూడా కొంత కాంగ్రెస్ పార్టీ పైన 420 గ్యారంటీలుగా కూడా బీఆర్ఎస్ పార్టీ పదే పదే విమర్శలు గుప్పిస్తున్నటువంటి తరుణంలో తాజాగా ఇవాళ మహబూబాబాద్ సంబంధించినటువంటి ఆ పార్లమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళతో కూడా భేటీ అయినటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీ నేతలతో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే, అంటే పనుల కంటే ప్రచారం మీదే ఫోకస్ చేసి ఉంటే మేము గెలిచే వాళ్ళం అంటూ కూడా ఇవాళ కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే ఎందుకు ఈ తరహా కామెంట్స్ చేస్తున్నాడు అంటే కేవలం చేసినా చేయకున్నా పనుల కంటే కూడా ప్రచారం మీదే ఫోకస్ చేసుకోవాలి అని అనుకుంటే మరి నిజంగానే ప్రచారంతో ప్రచారం బీఆర్ఎస్ పార్టీ చేయలేదా, ఆశించిన మేర రిజల్ట్స్ రాలేదా, లేదంటే ప్రచారం ఇంకా ఎక్కువ చేయాల్సి ఉంటుంది, అసలు పోయిన అధికారాన్ని ఇంకా కూడా అధికారంలోకి వచ్చేవాళ్ళం, అధికారంలోకి వచ్చేవాళ్ళం, ఇది చేసి ఉంటే అసలు ప్రజలు ఎందుకు తిరస్కరించారు అన్న అంశాన్ని కేటీఆర్ మర్చిపోయి పూర్తి స్థాయిలో కేవలం ప్రచారాస్త్రంగానే ముందుకెళ్ళి యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటే మేము గెలిచేవాళ్ళం, లేదంటే కనుక ప్రచారం కల్పించుకుంటే మేము గెలిచేవాళ్ళం అంటే ప్రజలకి ప్రచారంతో ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఏది చేసినా ప్రభుత్వ పథకాలుగా, సంక్షేమ పథకాలుగా బీఆర్ఎస్ పార్టీ పైన వచ్చినటువంటి వ్యతిరేకతను, ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతనే పోర్ట్రే చేసి చూపించింది మీడియా తప్పితే, లేదంటే కనుక కొంత వ్యతిరేకతను మీడియా క్రియేట్ చేయాల, ఉన్నటువంటి వ్యతిరేకతను కొంత పోర్ట్రే చేసి చూపించే ప్రయత్నమే నాకు తెలిసి మీడియా చేసినట్టుగా చెప్పుకోవాలి. అంతేగాని కొంతమంది ఇట్లా చేశారు అనటం, లేదంటే కనుక పనుల కంటే ప్రచారం ఫోకస్ చేసి ఉంటే అంటే పనుల మీద ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం లేదా? మరి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది ప్రధానంగా మనం డిస్కస్ చేయాల్సినటువంటి అంశం. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత పార్లమెంట్ ఎన్నికలపైన కొంత ఫోకస్ చేస్తున్నటువంటి తరుణం. అయితే అనేక స్థానాలపైన ఇప్పటికే కార్యాచరణ కూడా రూపొందించి కొంత ముందుకు కదులుతున్నటువంటి తరుణంలో కీలకమైనటువంటి నేతలతో రోజు భేటీ అవుతున్నారు. ఇవాళ కడియం శ్రీహరి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత పరిగణలో తీసుకోవాల్సినటువంటి అంశం. ఆయన టీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ కాకుండా బీఆర్ఎస్గా చేసినందుకే కొంత నష్టం కలిగించింది ఎన్నికల నాటికి. తెలంగాణ సెంటిమెంట్కి బీఆర్ఎస్ పార్టీ దూరమైంది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ఉంటే బాగుండేదనే వ్యాఖ్యలు ఆయన చేశాడు. సో అట్లాంటి వ్యాఖ్యలు ఎక్కడ నష్టం పోయాము అనేది కూడా మాట్లాడకుండా కేవలం ప్రచారం కల్పించుకుంటే బాగుండేది, కాంగ్రెస్ పార్టీకి ముందుంది సినిమా, లేదంటే కనుక 33 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటే బాగుండేది, కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇచ్చింది, వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మి గొప్పగా చెప్పి నాయకులను కూడా తిరస్కరించారు. అంటే ఈ తరహా వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో కొంత కేటీఆర్ ఇంకా అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలుగానే చూడాల్సినటువంటి అవసరం ఉందా అనేది వాళ్ళ ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రేషన్ కార్డులు ఇవ్వలేదంటూ కూడా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పైన ప్రచారం చేశారు. కానీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదన్నారు. కానీ 9.5 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం 6,47,479 రేషన్ కార్డులు ఇచ్చిందంటూ కూడా ఆ నేతలకు చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు పెద్ద ఎత్తున ప్రజల సౌకర్యమే చూసాం కానీ రాజకీయ ప్రయోజనం, మరోవైపు రాజకీయ ప్రచారమే గురించి ఏనాడు ఆలోచించలేదు, ప్రజల్ని మనల్ని పూర్తిగా తిరస్కరించలేదంటూ కూడా గుర్తుంచుకోవాలి. అంటే ప్రజలు తిరస్కరించలేదు పూర్తిగా, కేవలం 1.5 to 2% మాత్రమే ఓట్ షేర్ తేడా ఉంది కాంగ్రెస్కి బీఆర్ఎస్కి అని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. మొత్తం మీద కొంత పార్లమెంట్లో పంజా వేసేందుకు బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ కూడా ఈ తరహా ప్రచారం చేసుకుంటే బాగుండేది, లేదంటే కనుక పనుల పట్ల ఫోకస్ చేయకున్నా కూడా ప్రచారం చేసుకోవాలనే వ్యాఖ్యల్ని ఖచ్చితంగా ఎట్లా అర్థం చేసుకోవాలనేది ఖచ్చితంగా మీరు మీ కామెంట్స్ రూపంలో మీ రాజకీయ అభిప్రాయాలు తెలియజేయండి. ఎందుకంటే కేటీఆర్ వ్యాఖ్యల్ని ఖచ్చితంగా సమర్థవంతమైనటువంటివి కాదు. ఎందుకంటే పనులు చేయకుండా ప్రచారం చేసుకోవాలనే వ్యాఖ్యలను ఖచ్చితంగా తప్పుపట్టాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద మీ అభిప్రాయాల్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more details please watch hashtag U.